అను వచ్చింది. హాయ్ అను, పెద్ద యూట్యూబర్ గారికి welcome welcome, స్వాగతం. నీ లైవ్కి రాలేదమ్మా, మరి నీ లైవ్ నాకు ఇంకా కనపడలేదు. మొన్న చూసా, అటు మొన్న చూశాను కానీ 3 రోజుల నుంచి ఇగో మెళ్ళ లాగేస్తాను. నువ్వు ఎలా చేస్తున్నావో కానీ దేవుడా, నువ్వు మళ్ళీ పాపం వర్క్ చేస్తావు చేస్తావు, నువ్వు ఖాళీ కూర్చుని నా సోదంతా బరాయించండి అని మీ మీద వదులుతుంది. తెలుసు రత్నమ్మ, మీరు అంటేనే సరదా అంటున్నాడు. అను భోంచేసావా? Thank you Anu, thank you అమ్మా అంటుంది ఝాన్సీ. చెప్పు, వీళ్ళందరూ గొడవ గొడవ చేసేసుకుంటుంది, ఏం తెలుసాలి నాకు అసలే మెళ్ళాగేస్తా ఇలా పెట్టుకుని మాట్లాడాల్సి. నేను అవుట్ ఆఫ్ విలేజ్. అవునా? అవుట్ ఆఫ్ విలేజ్ అంటే అవుట్ ఆఫ్ స్టేట్ అన్నావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అన్న నేను వెళ్ళిపోయానమ్మా. రత్న హాయ్ అను అంటున్నారు. హాయ్ అమ్మా అంటుంది అను. Thank you నాన్న శివ అంటున్నారు రత్న గారు. సరదా అంటే రత్నమ్మ, రత్నమ్మ అంటేనే సరదా. అవునా? సరదా అంటే రత్నమ్మ గారా? నువ్వు నా అవ్వకు గుద్దుతా, నన్నే ఎందుకు గుద్దుతా? నేను ఊహించుకుంటున్నాను. మైదా పిండి నువ్వు నెత్తికి రాస్తే ఎలా ఉంటుంది ఝాన్సీ, అసలు ఇటుకు ముఖం దానికి రాస్తే ఎలా ఉంటుందని నేను ఊహించుకున్నాను, నిజంగా ఊహించుకున్నాను. నవ్వుతుంది అదిగో సాయిబాస్. నిజమే, అబద్ధం కాదమ్మా. ఏంటో గమ్ము ఇంకా ఏమంటాం, అది ఎందుకు వేస్ట్ చేసి ఇవ్వకో. మళ్ళీ పీకేశాడు, ఎందుకు వచ్చింది? అవును అవును గారు హాయ్ ఝాన్సీ. అను గారు హాయ్. ఉండమ్మా సాయి తిన్నావా రా, తిన్నావా సాయి బాస్? సాయి బాస్, సాయి బాస్ నిన్నే రత్న సిస్టర్ అడుగుతున్నా. నేను కూడా నేను బాగా ఊహించుకుంటాను రా ఝాన్సీ విషయంలో మాత్రం బాగా ఊహించుకుంటా. హాయ్ తులసి గారు అంటుంది అను. అను ఏంటి స్పెషల్, ఏం వండావు? సాయిబాస్ అని పడింది సాయిబాస్ని. అవును, మీరు టైపింగ్ చేయరు కదా, నోటితో టైప్ చేస్తారు. ఉషా గారు నవ్వుతుంది, ముక్కుల మీద గుద్దుద్దంట అందరు నేను. కానీ ఇటు మొఖానికి ఆ జుట్టు తీసేసి మళ్ళీ గమ్ము పిండిచ్చాడు. నీ గమ్ముకి ఒక దండం అక్క, మొన్న లాస్ట్ టైం బాగా అతుక్కుంది, ఇప్పుడు అతుక్కోవట్లేదా? గ్లూ ఇవ్వండి ధనగారు. ఎందుకండి ఇస్తానండి ధనా గారు. ఏంటో అండి పిలుపు, ఏమి ఎండను తిరిగి వచ్చినట్టున్నావు, ఏమైపోయిందండి? ఇచ్చారండి. దీపక్ చెప్పు నాన్న అమ్మమ్మ, హాహాహా ఝాన్సీ సిస్ అంటుంది. మీరు తిన్నారా రత్నమ్మ అంటుంది సాయివాస. పర్లేదులే అమ్మ అంటుంది అను. Thank you అమ్మా, thank you. తిన్నాను సాయివాస్ అంటుంది రత్న. ఇంకో 3 రోజుల నుంచి మెళ్ళాగెత్తన్నాయమ్మ, తిడతారు ఇప్పుడు. మెళ్ళాగెత్తన్నాయన్న తప్పే ఇప్పుడు.
నువ్వు గ్రేట్ అసలు, నిజంగా నిన్ను మెచ్చుకోవాలి, నిజంగా చెప్తున్నా. ఉషా సిస్ ఏ అంటుంది. తమ్ముడు ఇంకోసారి అడిగితే ఇవ్వను, పెద్ద డబ్బా కొనుక్కోండి. కోపం అన్నమాట ఇప్పుడు. ఎర్రముఖం ఏమైంది? ఇప్పటికైనా నమ్ముతావా? లామ్ ఫ్రమ్ వరంగల్ అని. I am from నమ్మిరా? ఇంకా డౌట్గానే ఉంది. మా శివనాగ అబద్ధం ఆడాడేమో, రత్న గారు కూడా చెప్పారు అన్నీ అబద్ధాలు ఆడతాడని, అందుకే నమ్మలేదు. ముందు డైలీ పెడతారు ధనా సిస్టర్, డైలీ పెడతాదండి. తన పాప వర్క్ చేస్తా పెడుతుంది. వెళ్తాను, 3 రోజుల నుంచి వెళ్ళలేదు. తను వచ్చాక వెళ్ళలేదు, అది చూశారు కదా. నన్ను నమ్మును దొర, నేను నమ్మను దొర. నువ్వు నేను నమ్ముతలేదు, ఏం చెయ్యాలి? పీక్కోకు ఝాన్సీ సిస్టర్, నేనేం అనలేదు. భాను వచ్చింది, హాయమ్మ అంటుంది. అదిగో భాను. భానుకి ఏమన్నా ఉందేమో గమ్ము అడగండి ఇంటి దగ్గర. భాను ఊరెళ్ళిపోయావు, ఎప్పుడు వచ్చావు? హాయమ్మ అంటుంది భాను. అదిగో సందీప్ గారు తిన్నారా ఝాన్సీ? భాను గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు రత్న సిస్టర్. అమ్మా అంటుంది ఝాన్సీ. నువ్వు ఏ గోక్కున్నా సరే నేను ఊహించుకోవడం మాత్రం మానలేదు. నాది నా ఇష్టం, అది నా ఇష్టం. ధనక్క ఏం కూర? ఊరుకోలల్లి కూర అడుగుతావు. ఇప్పుడు బ్లూ అడిగావు, ఏమైపోయింది బ్లూ? అయితే అది ఎక్కడో ఉందా నా జుట్టు? ఝాన్సీ ఉండండి బాబా, ఎక్కడో ఉన్నట్టున్నాను. హాయ్ భాను అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? సాయి రసం భానుగా నా ఐస్ క్రీమ్.